తెలుగుదేశం హయాంలో 85% పనులను పూర్తి చేస్తే మిగిలిన 15% పనులను వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన మూలాపేటలోని 39వ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళినా అనూహ్య స్పందన లభిస్తుందని, ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో 2014-19కి అనేక కార్యక్రమాలు చేపట్టి దాదాపు 95% పూర్తయినాయి. ఆ బ్యాలెన్స్ అలాగే ఆగిపోయినాయి. అవి కంప్లీట్ అయ్యి ఉంటే నెల్లూరు సిటీ ఒక స్మార్ట్ సిటీ అయిపోయేది. స్మార్ట్ సిటీ కావాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉండాలా. ఎందుకే అండర్ గ్రౌండ్ సివరేజ్ అంటే దోమలు లేని నగరం, ప్రజలు ఆరోగ్యం ఉండాలి. స్మార్ట్ సిటీ అంటే ఆరోగ్యంగా ఉండాలంటే దోమలు లేని నగరం కావాలి. దోమలు లేని నగరం కావాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్. మనం ఎంత కాలువల్లో మట్టి తీసినా, సవిటి కాలువలు అంటారు వాటిని, ఆ కాలువల్లో మట్టి తీసినా, లేదు వాటిలో ఫాగ్ మందు కొట్టినా, ఏది చేసినా ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ప్రపంచంలో డెవలప్ అయిన అన్ని దేశాలలో, ప్రపంచంలో డెవలప్ అయిన అన్ని దేశాలు, అమెరికా, చైనా, జపాన్, రష్యా, ఇలా అష్కాబాద్, ఇలా ఏ కంట్రీ తీసుకున్నా అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉంటుంది. అంటే బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ నీళ్ళల్లో పడ్డ నీళ్ళన్నీ దాని గుండా వెళ్ళిపోతాయి. అప్పుడు భూమి లోపలే పైపుల్లో పోతాయి. అప్పుడు దోమలు ఉత్పత్తి కావటానికి ఆస్కారం ఉండదు. అందువల్ల దోమలు లేని సిటీ కావాలంటే ఒకటే అండర్ గ్రౌండ్ సివరేజ్. దాన్ని ఇంకొక 15% 10% ఉంది, అది పూర్తి చేస్తే నెల్లూరు నగరం దోమలు లేని నగరం అవుతుంది. దాన్ని యాక్చువల్గా వీళ్ళు ఆపేశారు. రాగానే దాన్ని చేయటం జరుగుతుంది. దాన్ని కూడా వీళ్ళు ఆపేయటానికి కారణం నాకు తెలిసి ఏంటంటే, అది హడ్కో లోన్లో ఇచ్చాం ఫస్ట్.
హడ్కో లోన్లో దాన్ని తిరిగి మున్సిపాలిటీ కట్టేటట్టుగా, తర్వాత దాన్ని నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి చెప్పి, నెల్లూరు సిటీకి అంత ఫండ్స్ లేదు, అంత బాధ్యత నెల్లూరు సిటీ మున్సిపాలిటీ కార్పొరేషన్ భరించలేదు, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇది చేయమని బడ్జెట్లో పెట్టించేదాన్ని. దాన్ని మళ్ళీ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వమే రీపే చేసేటట్టుగా నెల్లూరు ప్రజలకు దాని మీద ఒక్క పైసా బర్డెన్ లేకుండా అలాంటిది ఆపేశారు. దాన్ని అక్కడ ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ బడ్జెట్ రిలీజ్ చేయించుకోవాలా. ముఖ్యమంత్రి గారిని అడిగి బడ్జెట్ రిలీజ్ చేయించుకోవాలంటే ఆ 15% పని అయిపోయేది. వీళ్ళ బడ్జెట్ రిలీజ్ చేయించుకోవాలా, అందువల్ల అది ఆగిపోయింది. అది ఆగిపోవటానికి కారణం ఏంటంటే బడ్జెట్ అక్కడ కావాలి స్టేట్ గవర్నమెంట్లో, అది కాలా. అదేవిధంగా ఆరోగ్యమైన సిటీగా ఉండాలంటే, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళు తాగే నీరు ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు వాళ్ళు తినే తిండి, వాళ్ళు తాగే నీరు, ఈ రెండింటి వల్ల వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగవుతాయి. అందుకని డ్రింకింగ్ వాటర్ మనకు పెన్నా రివర్ నుంచి ఇక్కడి నుంచి తీసుకునేవాళ్ళు. అది ఎండాకాలం కిందకు పోయి దాంట్లో నుంచి ఎర్రగా నీళ్ళు రావటం, మట్టి నీళ్ళు రావటం ఇలా ఉంటే సంగం బ్యారేజ్లో 365 రోజులు పుష్కలంగా నీళ్ళు ఉంటాయి. ఆ నుంచి 37 కిలోమీటర్లతో పక్కన కొండుంటే దానికి పంప్ చేసి అక్కడి నుంచి గ్రావిటీతో తీసుకొచ్చాం. అది కూడా 85% అయిపోయింది. ప్రతి ఒక్కరు ఎక్కడికి పోయినా బ్లూ పైపులు సార్, మీరేసిన బ్లూ పైపులు సార్ అంటారు. అవి ఇంటి దాకా పోయి ఉన్నాయి. అవి కనెక్షన్ ఇచ్చేస్తే చక్కగా మంచినీళ్ళు, ట్రీట్ చేసిన నీళ్లు పుష్కలంగా వస్తాయి. జబ్బులు సగం తగ్గిపోతాయి. ఈ దోమల బెదరిపోతే సగం జబ్బులు తగ్గుతాయి. ఆ డ్రింకింగ్ వాటర్ మంచి నీరు ఇస్తే తగ్గుతాయి. అప్పుడు దీన్ని స్మార్ట్ సిటీ అంటాం. స్మార్ట్ సిటీకి ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ సివరేజీ, మంచి నీరు ఉంటే అసలు సగం అవుతుంది. మిగతా ఉన్న పార్కులు కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, పిల్లలు చక్కగా ఆడుకోవటానికి ఈ నెక్లెస్ రోడ్ లాంటివి, లేదా టెంపుల్స్ దగ్గర వాళ్ళకి కావాల్సిన ఘాట్లు, ఇవన్నీ చేసాం. బట్ అన్నిటికంటే ముఖ్యమైనవి underground sewerage and drinking water. తర్వాత రోడ్లు, చక్కటి రోడ్లు ఉండాలా, ఎండ్ టు ఎండ్ రోడ్స్. బహుశా అంతకుముందు ఆ ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్టు ఉపయోగించలే ఎవరు. మీరు పోయి విదేశాలు చూడండి, అక్కడంతా ఎండ్ టు ఎండ్ రోడ్సే ఉంటాయి. రెండు వెహికల్స్ వస్తే ఒక vehicle end to end road కాకుంటే మట్టి రోడ్డు మీద పోయి మళ్ళీ సిమెంట్ రోడ్డు మీదకి వస్తుంది, తార్ రోడ్డు మీదకి వస్తుంది. ఆ మట్టి అంతా ఎత్తుకొని వస్తుంది. మళ్ళీ వెనకాల వచ్చే వెహికల్ దాన్ని తొక్కద్ది, తొక్కంగానే దుమ్ములేస్తుంది. అది దుమ్ము లేని నగరం కావాలి అంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి. అందుకని అన్నీ ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. అది స్మార్ట్ సిటీలో భాగం. సో నెల్లూరు సిటీని ఒక స్మార్ట్ సిటీ చేయాలని 2014 నుంచి 15లో నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు అడగటం, ఆయన అడిగిన ఏ ఫండ్ కూడా అక్కడ రిజెక్ట్ చేయాల, ఒక్కటి కూడా రిజెక్ట్ చేయాల.
నెల్లూరులో ఒక సభకు వచ్చిన రోజు నేను ఆ రోజు డయాస్ మీద అప్పటికప్పుడు అడిగా, సార్ మాకు రోడ్లు కంప్లీట్ చేయాలంటే ఇంకొక 300 కోట్లు కావాలి ఇవ్వమంటే, అప్పుడు అక్కడికక్కడే డయాస్ మీదే శాంక్షన్ చేశారు 300 కోట్లు బ్యాలెన్స్ రోడ్లు చేయటానికి. ఇలా 2014 నుంచి అనేక కార్యక్రమాలు చేశాం, ప్రజలందరికీ తెలుసు. నేను ప్రజలందరినీ ఒకటే అడుగుతున్నాను, ఈసారి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, భారతదేశంలో ఉన్న సిటీస్లో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. అంటే పోటీలో ఎవరైనా ఉంటారండి, 2-3 పార్టీలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు పోటీ పెట్టుకుంటారు. అది వాళ్ళ పార్టీ సిద్ధాంతం, వాళ్ళ పార్టీ నాయకుడు డిసైడ్ చేశారు. నిన్న యాక్చువల్గా టీవీలో అట్లంతా వచ్చింది. కాబట్టి ఎవరైనా పోటీకి పోటీయే, దాంట్లో అసలు ఏం ఇదేం లేదు. అయితే నారాయణ ఉండడు అనేది ఇప్పుడు నేను 2014 నుంచి 19 దాకా మినిస్టర్. నేను నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయలా, ఎక్కడి నుంచి కంటెస్ట్ చేయాలా, ఎవరిని ఓట్లు అడగలా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి చేయాలనే ఉద్దేశంతో నేను ఫండ్స్ చేశా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా నైతిక బాధ్యతగా నెల్లూరులో పుట్టి పెరిగి భారతదేశంలో 20 రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పి దాదాపు 50,000 పైగా ఈరోజు ఎంప్లాయీస్ నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఉండారు. అలా చేశాను కాబట్టి, అలా అయ్యాను, అలా ఎదిగాను కాబట్టి నెల్లూరుకి చేయాలని దాంతో నేను చేశాను. నాకెవరు, నేను ఓటు అడగలా, ఓటు తీసుకోవాలా, తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ చేశారు. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత మా యొక్క పార్టీ అధినేత హైదరాబాద్ సెంట్రల్ ఆఫీసు, తర్వాత మన యొక్క గుంటూరులో ఉండే ఆఫీసు, రెండు ఆఫీసుల్లో అనేక బాధ్యతలు ఇచ్చాడు. ఆ బాధ్యతలు చేస్తూ వచ్చాను. ఆ బాధ్యతలతోటే ఇక్కడ ప్రజలకి ఇబ్బంది కాకుండా శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్గా పెట్టాము. నేను ఎప్పటికప్పుడు శ్రీనివాసరెడ్డితో మాట్లాడుతూ ప్రతి సమస్యను, ప్రజలకు వచ్చిన సమస్యని డిస్కస్ చేస్తూ వచ్చాను. ఆయన చక్కగా ఆయన కూడా చేశాడు. అయితే ఇక్కడ ఒక విషయం నాకు అర్థం కానిది ఏంటంటే, 2014 నుంచి 19 దాకా నేను మినిస్టర్ ఉంటే ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని నేను క్వశ్చన్ చేయలే, ఎక్కడని నేను క్వశ్చన్ చేయలే. ఎందుకంటే ఇక్కడ మా చేతిలో ప్రభుత్వం ఉన్నప్పుడు బడ్జెట్ మా చేతిలో ఉంటుంది, మేం చేయాలా. అంటే ఇప్పుడు బడ్జెట్ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు చేయాలా, వాళ్ళు ప్రజలకు సేవ చేయాలా. బడ్జెట్ వాళ్ళ చేతిలో ఉంది, మేము క్వశ్చన్ చేయటానికే, ప్రతిపక్షంలో ఉండే మేము వాళ్ళని ప్రశ్నించడానికే. కానీ ప్రజలకు కావాల్సిన సేవ చేయాల్సింది వాళ్ళు. కాబట్టి 2014 నుంచి 19 దాకా నేనేం చేశానో తెలుసు.
19 నుంచి ఇప్పుడు దాకా వాళ్ళు ఏం చేసిందో ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి నారాయణ సార్ లేడు, రేపు ఎలక్షన్ అయితే వెళ్ళిపోతాడు, ఎందుకు పోతాను? ఇక్కడ ఓటే, నేను ఓటు అడిగి గెలిచిన తర్వాత నా బాధ్యత, నా నైతిక బాధ్యత ఇక్కడ ఉండాలా, ఉండి ప్రజలకు సేవ చేయాలా. కాబట్టి ఇవన్నీ ఏదో నా మీద అభండాలు వేయటానికి వాటి కోసంగా ఇవన్నీ ఒకటే గుర్తుపెట్టుకోండి. నెల్లూరు ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, 2014లో మిమ్మల్ని ఓటు అడగల, నేను మంత్రినయ్యా. 1993 నుంచి తెలుగుదేశం పార్టీకి సేవ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత నాకు మంత్రి పదవి ఇచ్చారు. కానీ రాష్ట్రానికి మంత్రి, 114 మున్సిపాలిటీస్కి మంత్రిని, అమరావతి రాజధానికి మంత్రిని, అన్నా క్యాంటీన్స్కి మంత్రిని, ఉంటే స్వచ్ఛాంధ్రకి మంత్రిని, ఇలా అనేక పోర్ట్ఫోలియోస్కి నేను మంత్రిని అయినప్పటికీ, నేను ఓటు అడగనప్పటికీ నెల్లూరు 54 వార్డులకి నేను చేయాల్సింది మ్యాక్సిమం చేశాను, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఊరికినే నారాయణ సార్ లేడు లేడు అనేది అవసరం లేదు. నేను ఖచ్చితంగా మీ ఓటు ద్వారా నేను గెలిచినప్పుడు ఖచ్చితంగా నా బాధ్యత 100కి 100 పాళ్ళు వహిస్తాను. Thank you.